ఆ, వింటున్నారా?
ఆ! వింటున్నానండి.
ఆ. సో ఇప్పుడు ఒక చిన్న మీ మీ సమస్య ఏమిటి అంటే, మీ పేరు అలాంటివి ఏం అక్కర్లే.
హ్మ్.
సమస్య ఏంటంటే అటాచ్మెంట్ సీరియస్గా ఉన్నప్పుడు మనం సఫర్ అవుతాం, అంతే కదా?
యెస్. అవును.
ఉమ్. ఇది మీ ప్రాబ్లం కాదు అది.
ఆ! ఆ అటాచ్‌మెంట్ ఏంటంటే as long as ఆహ్, she talks to me ఆహ్, everything was good.
ఉమ్. అదే అంటే మీరు
అ అక్కడ ఆ ఆ రోజు చాలా మంచి రోజుగా ఉంటది. ఆహ్, బానే ఉంటది. బట్ when she తన లైఫ్‌లో చేంజెస్ వచ్చేసి తను బిజీ అయిపోయి లేకపోతే ఇగ్నోర్ చేయంగానే ఇంకా
ఉమ్. ఏ- ఏదైనా మీరు అనుకున్నట్టు జరిగితే మైండ్ బాగుంటుంది, మీరు అనుకున్నట్టు జరగకపోతే మైండ్ పర్సన్ అయిపోతుంది.
అవును. హ్మ్. యాహ్!
సో మైండ్కి
చాలా సివియర్ డిస్టర్బ్ అన్నమాట. మామూలు డిస్టర్బ్ కాదు.
మెడిసిన్ లేని ఒక వింత వ్యాధి ఉంది, అదేంటో తెలుసా?
హ్మ్.
Longing for something.
హ్మ్.
It longs for something. అంటే ఎదురు చూస్తూ ఉంటుంది ఒకలాగా బిహేవ్ చేయాలని, హాయ్ చెప్పాలని. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఎదురు చూస్తాడు అవతల పక్క నుంచి వ్యక్తి హాయ్ చెప్పాలని.
హ్మ్.
జస్ట్ అంతే. హాయ్ చెప్పకపోతే దమా ఖరాబ్ చేసుకుంటాడు అసలు.
హ్మ్. హ్మ్.
హాయ్ చెప్పింది అనుకో, కోతి కంటే అధ్వానంగా ఎగురుతూ ఉంటాడు.
హ్మ్.
సో ఇంతకుముందే మనం అనుకున్నట్టుగా we fall in love or we we have relationships with a serious note అనమాట. బేసికల్లీ మనం చాలా సీరియస్గా చూస్తున్నాం రిలేషన్షిప్స్ని, సిన్సియర్గా చూడాలి, కన్సర్న్ ఉండాలి, ఒకరితో ఒకరికి అవసరం.
Okay. హ్మ్. What is the difference? What is the difference?
Serious అంటే ఇది లేకపోతే నేను లేనని,
హ్మ్.
సిన్సియారిటీ అంటే అది లేకపోతే దాన్ని నేను అర్థం చేసుకుంటానని. ఇప్పుడు రెండింటి మధ్య జిమ్నాసం ఫరక్ ఉంది.
ఓకే.
ఇప్పుడు సీరియస్గా పెయింటింగ్ వేసేవాడు, సిన్సియర్గా పెయింటింగ్ వేసేవాడు రెండు వేరే వేరే. సీరియస్గా వేసేవాడు వాడు అనుకున్న దానికి భిన్నంగా జరిగితే, విపరీతంగా జరిగితే వాడు పెయింటింగ్ చింపేస్తాడు.
హ్మ్. హ్మ్.
సిన్సియర్గా చేసేవాడు he understands circumstance because is వాడు సెన్సెస్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సీరియస్నెస్లో సెన్సెస్ అంతా ఒకవైపు కాన్సన్ట్రేట్ అయ్యి ఒక చిన్న వైలెన్స్కి డోర్ ఓపెన్ చేస్తుంది. ఒకవేళ ఇద్దరు వైలెన్స్ ఉంటుంది, లేకపోతే డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్.
So most of the time either they fight or they get disturbed. ఇందులో ఉంటారు కదా introvert and extrovert, introvert and extrovert types ఉంటారు కదా.
హ్మ్. Yes. That's what happening. Yeah! ఆ!
Few people they outburst, they express, they drink, they booze, they they speak nonsense, they blame all that.
హ్మ్.
Introvert వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకుంటారు, బాధపడతారు, ఎదురు చూస్తారు, భోజనం మానేస్తారు, ఎక్కడో శూన్యంలో చూసుకుంటూ కూర్చుంటారు, ఇట్లాంటి పిచ్చి పనులని చేస్తారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
Osho once said there are two kinds of people. మనకు తెలిసిందే, శాడిస్ట్ మనకు తెలుసు కదా.
హ్మ్. తెలుసండి.
ఆ శాడిస్ట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు?
తెలీదు.
మార్క్వెస్ డి సాడే అని ఒక పర్సన్ నుంచి వచ్చింది.
హుహు.
ఆ తర్వాత దీనికి కౌంటర్ పార్ట్గా ఇంకొక పదం ఉంది, మెసాచిస్ట్ అంటారు దాన్ని.
హుహు.
సో శాడిస్ట్ అంటే ఎవడు? పక్క వాళ్ళని హింసించి బాధ పెట్టి బాధ ఆనందపడేవాడు.
ఓకే.
మెసాచిస్ట్ అంటే తన్ను తాను హింసించుకుని ఆనందపడేవాడు.
హ్మ్.
సో ఒక శాడిస్ట్ ఒక మసాచిస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే భలే కిక్ ఉంటుంది అంటాడు.
బాబోయ్!
వీడేమో ఆమెను ఇబ్బంది పెట్టి వీడు ఎంజాయ్ చేస్తుంటాడు, ఆమెనేమో ఆమెను ఆమెను ఇబ్బంది పెట్టుకుని ఆమె ఎంజాయ్ చేస్తుంటాడు. రెండు దిక్కుల బెనిఫిటే. So coming back to your context ఏంటంటే, మనకు ప్రతిదానికి ఈ విషయాన్ని బాగా గమనించండి. అంటే హ్యూమన్ ఎవల్యూషన్లో జరిగిన అతిపెద్ద మిస్టేక్ అదేంటంటే, మనకు ప్రతి దాంట్లోనూ మన మైండ్కి వేరియస్ ఆప్షన్స్ ఆల్టర్నేటివ్స్ ఇచ్చింది సమాజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీకి వెళ్ళాలంటే వంద చీరలు ఉన్నాయి,
హ్మ్.
వార్డ్రోబ్లో వంద చెప్పుల జతలు ఉన్నాయి. నేను ఎవరిదో ఆ హోమ్ టూర్ చూశాను పింక్ విల్లా ఛానల్లో. దే ఆ యాక్టర్ ఇంట్లో చెప్పులకి ఒక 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 గది ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే wardrobes after wardrobes filled with so many chappals.
హుహు.
అంటే they have they are giving so much importance to that also, ఎందుకంటే సెలబ్రిటీస్ కాబట్టి. సో మనకి ఇప్పుడు అతను ఏం చెప్తున్నాడు, ఏ పార్టీకి వెళ్తే ఏ వేసుకెళ్ళాలి, నా కాస్ట్యూమ్ని బట్టి ఏ వేసుకెళ్ళాలి, నా దగ్గర కంప్యూటర్ ఉంది, ఆ కంప్యూటర్లో కాస్ట్యూమ్ నెంబర్ ఎంటర్ చేస్తే షూని డిస్ డిసైడ్ చేస్తుంది అది.
హ్మ్. వావ్!
అంటే ఇట్లాంటి విషయాలకి టైం ఇచ్చే జనాభా కూడా ఉంది భూమి మీద.
హ్మ్.
ఇప్పుడు ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంది కదా.
ఆ!
But when it comes to ఫ్రెండ్స్లో కూడా ఆల్టర్నేటివ్స్ ఉన్నారు, we have multiple friends. కానీ కంపానియన్షిప్కి వచ్చేసరికి ఆల్టర్నేటివ్ని ఎందుకో సమాజం క్లోజ్ చేసింది,
హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చింది ప్రాబ్లం.
హ్మ్.
సో మనం మానసికంగా సిన్సియర్గా హ్యూమన్ రిలేషన్షిప్స్ని అర్థం చేసుకొని ఒక ఆల్టర్నేటివ్స్ని మానసికంగా ఏర్పాటు చేసుకోవాలి. I'm not saying you have to use everybody,
హ్మ్.
but we should have options to spend time. You know, every relationship అనేది ఓన్లీ సెక్షువల్ కాదు.
yeah!
We need a good company, we need good company and we have every right to have one, there is no problem.
హ్మ్. Exactly. Yeah! Yeah!
అయితే నేను మీకు చెప్పాలనుకున్నది, సరే ఇది మీరు మానసికంగా చెప్పుకోవాల్సింది, ఇదేమంత పెద్ద ఇష్యూ కాదని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, చాలామంది ఈ విషయాల గురించి ఆలోచించారు. Because మనిషి ఎప్పుడు ఆలోచించడు. అందులో ఒక డైమెన్షన్ ఏంది, ఫిజికల్గా మాత్రమే బిగ్ ప్రాబ్లం స్మాల్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
సైకలాజికల్గా we make a problem big.
Okay.
There are no big psychological problems, there are problems and we make it big problems. ఉదా ఒక చిన్న పిల్లవాడికి పెన్సిల్ పోతే వాడు దాన్ని బిగ్ ప్రాబ్లంగా తీసుకున్నాడు.
ఓకే.
ఒక ఆవిడ పెళ్లి చీర ఎవడో ఎత్తుకపోతే దాన్ని బిగ్ ప్రాబ్లంగా తీసుకుంది.
ఆ!
ఎవరో ఎగ్జామ్లో ఫెయిల్ అయితే దాన్ని బిగ్ ప్రా ఎంతోమంది ఫెయిల్ అయ్యారు, అందరు హాయిగా సినిమాకి వెళ్ళిపోయారు, బట్ ఒక ఆవిడ మాత్రం సూసైడ్ అటెంప్ట్ చేసింది అనుకో, she took it very seriously.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మీరు ఏదైతే ఇప్పుడు అని చెప్తున్నారో
హ్మ్.
దాన్ని ఇక మీదట don't consider it as a big problem, there is a problem అని చెప్పండి నాకు.
హ్మ్.
That is the first that is the first step.
Okay. Okay. That's good suggestion.
నేను నేను నాకు తెలుసు నాకు తెలుసు ఏదైనా ఒక మైండ్కి పట్టుకుంటే అంత ఈజీగా వదలదు, అది నిరంతరం గుర్తొస్తుంటుంది, రిపిటేటివ్గా, రికరెంట్గా.
హ్మ్. ఆ!
I understand because even I have gone through that.
హ్మ్. Yeah!
కానీ ఫస్ట్ స్టెప్ ఏంటి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఫస్ట్ మీరు దాన్ని పెద్ద ప్రాబ్లం అనుకోకండి.
సో, చాలా సఫర్ అయిపోతున్నాను రీసా గారు. హ్మ్.
అది హ్యూమన్కు ఉండే ఒకనొక ప్రా సవా లక్ష ప్రాబ్లమ్స్లో అదొక ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సవా లక్ష అనే ఆ పదం ఎక్కడి నుంచో తెలుసా మీకు?
లేదు.
మహాభారతం లక్ష శ్లో శ్లోకాలు ఉన్నాయి,
హ్మ్.
దానికి అనుబంధంగా ఇంకో ఇరవై ఐదు శ్లోకాలు ఉన్నాయి.
ఓకే.
అట్లా కలిపి సవా లక్ష అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేలని
ఓహ్! సభ అంటే ఇరవై ఐదు వేలా? ఓకే.
<laughs> సవా లక్ష. సో ఇప్పుడు సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నాకు మహాభారతం అంత పెద్ద సమస్యలు ఉన్నాయని.
<chuckles> ఓకే. ఇంట్రెస్టింగ్. యూజువల్‌గా నేను ఇలాంటి గరికపాటి గారి దగ్గర నుంచి వింటూ ఉంటాను.
వాళ్ళంటే మహాపండితులు, వాళ్ళకి అధ్యయనం ఉంటుంది.
హ్మ్.
So they speak lot of things.
హ్మ్. I I I I like your talk అండి. I I always listen while driving.
See, నా approach very నా approach very pragmatic.
You are my companion always.
Let's look into the problem and get out of it.
హ్మ్.
Don't escape from it.
yeah!
Escape అన్నది ఎప్పటికీ సొల్యూషన్ కాదు, ఎవరు మీకైనా నాకైనా.
హ్మ్.
Let's discuss problem with open mind, with right mind అనమాట.
హ్మ్.
అయితే ఇప్పుడు నేను దీనికి ఇది పక్కన పెట్టి ఒక చిన్న విషయం చెప్తా, అక్కడ మీకు సొల్యూషన్ ఏమైనా స్ఫురిస్తుందేమో ఆలోచించి నాకు మళ్ళీ తర్వాత ఫోన్ చేద్దరు, తొందర ఏమీ లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. చెప్పండి. హ్మ్.
మనం ఎవరినైనా ఒక వ్యక్తిని చూసినప్పుడు, అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూసినప్పుడు మూడు ఆస్పెక్ట్స్లో చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి బాడీ,
హ్మ్.
రెండోది క్వాలిటీ,
హ్మ్.
మూడోది కోర్.
హ్మ్.
బాడీని చూసామనుకో ఆబ్వియస్గా ఒకటే బాడీ ఉంటుంది కాబట్టి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, మీరు అటాచ్మెంట్ కారణం బాడీనా ఇస్ అంటే బాడీ ఒక ముఖ్య పాత్ర పోషిస్తుందా, ఇది ఒకటి చెక్ చేసుకోవాలి ఎవరైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ the quality, అంటే ఆ పర్సన్ వండే వంట, లేకపోతే ఆ పర్సన్ పాడే పాట, లేకపోతే ఆ పర్సన్ యొక్క బిహేవియర్, ఈ క్వాలిటీస్ ఉంటాయి కదా,
హుహు.
వీటికి ఆల్టర్నేటివ్ ఉంటుంది. బాడీకి ఆల్టర్నేటివ్ లేదు, గుర్తుపెట్టుకోండి. For example you fall in love with somebody, అందులో మెయిన్ బాడీ అనుకోండి,
హ్మ్. హ్మ్. హుహు.
then there is no alternative. But if you like somebody songs, ఒకవేళ తను లేకపోయినా తన రికార్డింగ్ వినొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ పాటని కూడా మీరు ఆ సమయాన్ని గట్టెక్కించవచ్చు.
హుహు. ఓకే.
కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అదే మూడోది కోర్ అని చెప్పాను కదా,
హ్మ్. హ్మ్.
core is everywhere. For example అంటే ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి యొక్క డీప్ రూటెడ్ పీస్ని మీరు లైక్ చేశారనుకోండి,
Can you explain what is core? హ్మ్.
ఆ పీస్ అన్ని చోట్ల ఉంటుంది.
హుహు.
నా observation ninety five percent of the people లేదా ninety percent of the people they fall in love with the body.
హ్మ్.
ఆ బాడీని పట్టుకొని ఆ బాడీలో ఉన్న దాంతో పోరాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
బాడీని వదిలేసి క్వాలిటీని పట్టుకుంటే there are options. బాడీకి మైండ్కి బియాండ్ ఉన్న దాన్ని పట్టుకున్నావు అనుకో, అసలు plenty of options.
హ్మ్.
You go any village anywhere you will find that, even including animal దొరుకు దొరుకు దొరుకుతుంది.
ఆహా!
సో ఇప్పుడు మీరు ఊరికే క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఎవరి గురించి అయితే వెయిట్ చేస్తున్నారో లేకపోతే లాంగింగ్ ఉందో, is it the quality or is it the body or is it the core?
ఓకే. హ్మ్. Okay.
So body అనేది బేసికల్గా enchanting ఉంటుంది.
Let me journal on this topic. It's very interesting.
So body అనేది for example when I fall in love with somebody, I never fall in love with body,
హుహు.
because that అది ఎఫిమెరల్, అది రోజు రోజుకి మారుతూ ఉంటుంది. ఆ బాడీ మారినప్పుడు ఆబ్వియస్గా నా ప్రేమ పోతుంది.
హుహు.
Either I choose quality or I choose the core. Because నా జీవితంలో నా బాడీతో కూడా నాకు అటాచ్మెంట్ లేదు.
హ్మ్.
నేను బాడీని ఉపయోగించుకుంటున్న గౌరవంగా అంతవరకు ఓకే, కానీ బాడీ నేను అన్న పిచ్చకుంట ధారణ లేదు నాకు.
హ్మ్. హ్మ్.
I'm more of qualitative person rather than a body. So when I shake my hand with somebody, I shake with my quality, not with my body.
okay. ఆహా!
ఓకే.
అట్లా. సో ఇప్పుడు ఊరికే అంటే ఒక ఒక ఒక్క డిస్కషన్లో ఎవరి ప్రాబ్లమ్స్ క్లియర్ కావు నాకు తెలుసు,
హ్మ్.
కానీ మనం అర్థం చేసుకోవడం మొదలు పెడితే మైండ్లో కొంత స్పేస్ క్రియేట్ అయితే then obviously your mind is so powerful and it will find a solution, it will find alternatives to fill that vacuum. అంతవరకు అయితే ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే.
చివరి మాట ఏంటంటే, మనం సైకిల్ నేర్చుకోవాలంటేనే కపుల్ ఆఫ్ డేస్ పడుతుంది కదా,
అవును.
మరి to understand the mind it takes some time. So let so let's not get hesitated.
Agree అండి.
అంటే అనుకోగానే అర్థమైపోవాలి, అనుకోగానే బయట గట్టపడేయాలి, అట్లా కుదరదు. Patience, let us deal with mind with diligently అంటారు కదా, అట్లా.
Okay. ఓకే.
అందుకని మీరు మీరు ఫస్ట్ స్టెప్ ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నది, consider your problem as a small problem of your life.
హ్మ్. Okay అండి.
మీరు దాన్ని బిగ్గెస్ట్ ప్రాబ్లం అనుకున్నారా, మీ హోల్ డే అది ఆక్యుపై చేసేస్తుంది. That becomes elephant in the room.
హ్మ్.
Don't do that.
Yeah!
అది నేను that that's what happens.
Yeah! That's what happening currently.
ఒక థాట్ చాలా పెద్దగా అయిపోయి గైజాంటిక్ అయిపోయి అది మన మైండ్ అంతా ఆవరిస్తుంది అంతే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా. అందుకని ఇప్పుడు నేను చెప్పే విషయం
Since Monday I'm on off from the work because of this problem.
అది, this is not the problem. నేను లాస్ట్కి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు దీనికి ఆల్టర్నేటివ్ లేదు, అట్లనే మీకు కూడా ఒకటే జత ఉంది, ఆల్టర్నేటివ్ లేదనుకో,
హ్మ్. హ్మ్.
దానికి ఘోరంగా క్లింగ్ అవుతారు మీరు.
ఆహా!
సో మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, టీ షర్ట్ కాకపోతే షర్ట్ ఉంది, షర్ట్ కాకపోతే కుర్తా ఉంది, కాబట్టి ఏదో ఒకటి వేసుకుంటారు, అవునా?
అవునండి.
అది ఒక్కటే ఉందనుకో, మీకు మీకు ఇరవై ఇరవై ఏళ్ళ వయసులో మీకు పెద్ద ఫంక్షన్ చేసి ఒక్క ఒక్క చొక్కా ఇచ్చారు, ఇంకా లైఫ్ అంతా ఇదేరా అన్నారు,
హ్మ్. ఆ! ఆ!
పిచ్చెక్కుతుంది అసలు ఆ చొక్కా పోతే.
హ్మ్.
సో జస్ట్ అంటే ఓపెన్ మైండ్తో ఆలోచించండి అంతే నేను చెప్తున్నది. Create space in the mind so that answer కూడా అందులో ప్రిజర్వ్ అవుతుంది.
హుహు. హుహు.
స్పేసే లేదనుకో ఆన్సర్ ఎక్కడ కూర్చోబెడతారు?
ఆ!
Same mind. ఇది ఎట్లుంటుందంటే లాస్ట్కి వచ్చింది సరదా మాట చెప్పి ముగిస్తా. ఆపరేషన్ చేయాలంటే సర్జన్కి స్పేస్ ఉండాలి, పేషెంట్కి స్పేస్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎవరికి ఒక్కరికి ఉందనుకో ఆపరేషన్ అవ్వదు.
హ్మ్.
అందుకని మన మైండ్లో ప్రాబ్లంకి స్పేస్ ఉందా, then have some space for solution also.
హ్మ్.
అంతవరకైతే మీరు క్రియేట్ చేసుకోండి, మిగతా ఇట్లా సరదాగా చర్చిద్దాం.
షూర్ అండి.
ఏదో ఒక దగ్గర మైండ్ పట్టుకుంటుంది ఒక విషయాన్ని. మైండ్ కరెక్ట్గా క్రా గ్రాస్ప్ చేసింది అనుకో, అది బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సరే, అప్పుడున్నంత తీవ్రత ఉండదు, అంతవరకు అయితే చెప్పగలను. I'm not saying you should forget somebody.
Yeah!
ఆ ఫర్గెటింగ్ మెకానిజమే లేదు ఫర్గెట్ మరి ఫర్గెట్ చేయడానికి.
యాహ్! యాహ్!
కానీ ఇగ్నోర్ చేసే మెకానిజం ఉంది.
Let be.
Ignore చేయగలిగితే మిరాకిల్ అనమాట.
హ్మ్.
జస్ట్ ఇగ్నోర్ అంటే ఆ పర్సన్ గురించి ఆ పేరు కానీ, ఆ వస్తువులు కానీ, ఆ మెసేజ్లు కానీ అన్నిటినీ ఇగ్నోర్ చేసేయండి, ఆ ఎవ్రీథింగ్.
హ్మ్. ఓకే.
కొద్ది రోజుల్లో మైండ్కి అది అన్నోన్ అయిపోతుంది.
హ్మ్.
ఇది చేస్తేనే తెలుస్తుంది.
I I tried this like uh, the, no, going no contact mode by blocking, deleting everything.
contact ఇక్కడ విషయం contact. ఆహాహాహా, నేను చెప్పింది అది కానే కాదు, మీరు చెప్పింది exterior.
<laughs> Uh, okay.
Having no contact in the mind I'm talking about.
Okay. Okay.
Exterior contact మస్తు మంది ఫోన్ చేయకుండా అవుతారు, మైండ్లో రన్నింగ్ నడుస్తుంటుంది కదా.
అవునవును.
నువ్వు ఆల్రెడీ కాంటాక్ట్ చేస్తున్నావు, నువ్వు మైండ్లో నువ్వు ఫోన్ నువ్వు ఫోన్ చేసి ఎత్తి పికప్ చేసి మాట్లాడతలేవు, మైండ్లో కాంటాక్ట్ చేస్తూనే ఉన్నావు ఎవ్రీ టైం.
దాన్ని సప్రెస్ చేయలేము. హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నది మైండ్లో వచ్చే ఆ థాట్కి నో రెస్పాన్స్ రెస్పాన్స్ లేకుండా ఉండగలిగితే త్రీ డేస్, ఆ తర్వాత అది వీక్ అయిపోతుంది అంతే థాట్.
హ్మ్. ఓహ్!
అదేమంత పెద్ద విషయం కాదు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది మూడవసారి, don't consider that a big problem.
Thank you.
That is the first step అంతే.
ఓకేనండి.
mind మైండ్ ఎంత పెద్దగా ప్రొజెక్ట్ చేస్తుంటే పనికిరాని విషయాల్ని
That's good point అండి. రైట్. హ్మ్.
అంత పెద్దగా ప్రొజెక్ట్ చేస్తుంది. దాని దగ్గర ఆ- ఆ మెకానిజం ఉంది. అది అన్నిటిని సబ్సైడ్ చేసి దీన్ని ఒక్కదాన్ని కూర్చోబెడుతుంది. నేను ఎటు తిరిగినా అదే కనిపిస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
<laughs> అట్లా.
Yeah!
Okay,
Thank thank you so much అండి.
good night.
I will talk to you later. Bye.
Sure sure.